స్థానం ఏమీ లేదు. కానీ దేవుని ఎదుట యథార్థతను కాపాడుకున్నందుకు ఆ స్థానాన్ని తల తన్నగలిగేటువంటి స్థానములో దేవుడు సింహాసనం ఎక్కించాడు. హల్లెలూయా. నీవు దీవించబడాలన్నా, ఆశీర్వదింపబడాలన్నా, నీకు మేలు కలగాలన్నా, ఉపకారం కలగాలన్నా, నువ్వు హెచ్చుకు వెళ్ళాలన్నా, ఘనపరచబడాలన్నా నీ దేవుని కళ్ళు కుట్టి నువ్వేమి చేయలేవు. నీ దేవుడు నిన్ను చూస్తూ ఉన్నప్పుడు నువ్వు యథార్థంగా నీ దేవుని దృష్టిలో పడ్డావా, డిక్లరేషన్ జరుగుద్ది. నీ ఊహకు మించిన కార్యాలు. నువ్వు కుటుంబ పక్షంగా నమ్మకంగా ఉంటే కుటుంబ పక్షంగా చేస్తాడు, జాబులో నమ్మకం ఉంటే జాబులో చేస్తాడు, పరిచర్యలో నమ్మకంగా ఉంటే పరిచర్యలో చేస్తాడు, సేవలో నమ్మకంగా ఉంటే సేవలో చేస్తాడు. ఏ విషయంలో దేవుడు నిన్ను పెడతాడు ఆ విషయంలో నమ్మకంగా ఉంటే దేవుడు చేసి చూపుతాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. దైవజనులుగా మేమైనా మాకు సేవ అప్పగించారు. ఈ సేవలో మేము నమ్మకంగా ఉంటే దేవుడు మమ్మల్ని నియమిస్తాడు. హల్లెలూయా. ఒకప్పుడు మా స్థితికి ఇప్పుడు మా స్థితికి ఎంతో వ్యత్యాసం, ఇప్పుడు మా స్థితికి రాబో మా స్థితికి ఎంతో వ్యత్యాసాన్ని మీరు చూడగలుగుతున్నారు, చూడబోతున్నారు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఆయనను నమ్ముకున్నవాడు సిగ్గుపడడు. ఎన్నో పరిస్థితులు వచ్చాయండి, పడద్రోసే పరిస్థితులు. దేనికి తలవంచక, డబ్బుకు దాసోహం అయిపోక, ఘనత కోసం ప్రాకులాడక, మెప్పు మహిమల కోసం ప్రాకులాడక, ఉన్న స్థితిలోనే, అది దీన స్థితి అయినా మరి ఏ స్థితి అయినా దేవదేవుణ్ణి చూసుకుంటూ ముందుకు నిలబడ్డాం కనుక నేడు దినాన మీ అందరూ చూస్తుండగా మమ్మల్ని మాదిరిగా నిలబెట్టాడు దేవుడు. హల్లెలూయా. ఎలుగెత్తి నేను చెప్పగలను. మైకు పట్టుకుంటే చాలా కబుర్లు చెప్తారండి, సోది కబుర్లు. ఇది సోది కబురు అంటారా? మీరే సాక్షులు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మీ ముందు మమ్మల్ని దేవుడు ఎలా నిలబెట్టారు? ఆ రోజు మా స్థితి ఏంటి, ఈ రోజు మా స్థితి ఏంటి, రేపటి మా స్థితి ఏంటి? హల్లెలూయా. ఆత్మ సంబంధమైన విషయాల్లో అభివృద్ధిని చూడట్లేదా? శరీర సంబంధమైన విషయాల్లో అభివృద్ధిని చూడలేదా? ఒకప్పుడు గొడ్రాలుగా పిలువబడిన నేను ఈ దినాన్ని ఆశీర్వాదదాయకంగా చూడట్లేదా మీరు? ఇదంతా ఎవరు చేశారు? మనుష్యులా? ప్రతి పరిస్థితికి దేవుడు చూస్తూ నమ్మకంగా నిలబడినందుకు ఈ స్థానం దక్కిందండి. హల్లెలూయా. ప్రతి విషయంలో నమ్మకంగా ఉండండి. వచ్చే వారం ధ్యానం చేసుకుందాం. ఆజ్ఞల విషయంలో నమ్మకంగా ఉండండి. షద్రకు మేషాకు అబేద్నెగోలు, దానియేలు దేవుడిచ్చిన ఆజ్ఞ విషయంలో నమ్మకంగా ఉంటే ఆ నమ్మకత్వాన్ని చూసినటువంటి దేవుడు అది మొదలుకొని అంచెలంచెలుగా నిలబెట్టాడండి.
ఘనత ఇచ్చాడు, మెప్పిచ్చాడు, గౌరవం ఇచ్చాడు. వస్త్రధారణ మారింది, శరీరం మీదకి బంగారం వచ్చింది, వెలగలిగినటువంటి పరిస్థితులు వచ్చాయి. చచ్చే విషయములో ఘనకరంగా నీకు నాకు మాదిరికరంగా నిలబడ్డారు, ఆజ్ఞల్లో నిలబడినోళ్ళు. హల్లెలూయా. మొర్దెకై దేవుడు మాట నిమిత్తం నిలబడితే మొర్దెకైకి ఏం దక్కింది? సింహాసనం దక్కింది. మొర్దెకైకి వెలగలిగిన పరిస్థితులు దక్కాయి, వజ్ర వైడూర్య రత్న రాసులు దక్కాయి. ఎలాంటోడండి? ఒక చిరుద్యోగి. ఆ ఉద్యోగములో అతని యొక్క నమ్మకత్వం, దేవుని ఆజ్ఞలలో అతని యొక్క నమ్మకత్వం అతనిని ఏ మార్గములో నిలబెట్టింది? అతీతమైన మార్గంలో, అంతు చిక్కని మార్గంలో. హల్లెలూయా. ఇవన్నీ చెప్పుకోవడానికి కాదు, చెప్పుకుని ఎక్సైట్ అయిపోయి హల్లెలూయా ఆమేన్ అనడానికి కాదు, ఇవి మనం అనుభవించడానికి. దేవునికి స్తుతి కలుగుగాక. నీ మాటల్లో దేవునికి నమ్మకంగా ఉండు, నీ చేతల్లో దేవునికి నమ్మకంగా ఉండు, యథార్థంగా ఉండు, పరిశుద్ధతలో నమ్మకంగా ఉండు, ఆజ్ఞల్లో నమ్మకంగా ఉండు, పరిచర్యలో నమ్మకంగా ఉండు, మనుష్యుల విషయంలో నమ్మకంగా ఉండు. కపటంగా ఉండకు. చూస్తే ఒక మాట, చూడకపోతే ఒక మాట, ఉంటే ఒక మాట, లేకపోతే ఒక మాట, నవ్వు ఒక పక్కన, వాళ్ళ నిమిత్తం ఏడుపు ఒక పక్కన కాదు. రహస్యమందు నీ దేవుడు కన్నులు నిన్ను చూస్తున్నాయి. హల్లెలూయా. నువ్వు కూర్చునుట ఆయనకు తెలుసు, నిలుచుట ఆయనకు తెలుసు, మాట్లాడుట ఆయనకు తెలుసు. నీ హృదయములో తలంపు పుట్టక మునుపే ఆయన ఎరిగి ఉన్నారు. ఆ తలంపు దేవునికి నమ్మకంగా ఉందా? యథార్థంగా ఉందా? చాలామంది క్రైస్తవులండి సరౌండింగ్లో అలాగ రౌండ్గా కూర్చుని వాళ్ళ కోసం వీళ్ళ కోసం మాట్లాడుకోవడం నాకు తెలుసు. నేను కళ్ళతో చూడలే, నాకు ఒక పిక్చర్ని దేవుడు చూపిస్తున్నప్పుడు దాన్ని బట్టి దేవుని ఎదుట నేను మీతో మాట్లాడుతున్నాను. భార్య భర్తలు కూర్చున్నప్పుడు ఏం మాట్లాడుకుంటున్నారు? తల్లి బిడ్డలు కూర్చున్నప్పుడు ఏం మాట్లాడుకుంటున్నారు? దేవుడు చూస్తున్నాడు అనేటువంటి జ్ఞానముతో మాట్లాడుకుంటే మన సంభాషణ తొంగి చూస్తాడంట దేవుడు. మన సంభాషణ దేవునికి అంగీకారంగా ఉంటే అద్భుతం జరుగుద్ది. మనిషి ఎదురుగుండా ఒక మాట, చాటున ఒక మాట మాట్లాడడం అనేది దేవునికి ఇష్టం ఉండదు. అపనమ్మకంగా ఉండడం అనేది దేవునికి ఇష్టం ఉండదు. మనుష్యులను మెప్పించడం కోసం మాట్లాడే తర్వాత మనుష్యులకు గోతులు తీసేటువంటి పరిస్థితులు దేవునికి ఇష్టం ఉండదు.